తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరులో Bird Flu వ్యాప్తి కారణంగా ఆంక్షలు కొనసాగుతున్నాయి. వైరస్ సోకిన పౌల్ట్రీ ఫామ్లో మిగిలిన కోళ్లను నిర్మూలించే పనిలో ప్రత్యేక బృందాలు నిమగ్నమయ్యాయి. వైరస్ సోకిన పౌల్ట్రీ ఫామ్ వైపు వాహన రాకపోకలపై పోలీసులు ఆంక్షలు పెట్టారు. వైరస్ వ్యాప్తి నేపథ్యంలో ఉమ్మడి గోదావరి జిల్లా వాసులు ఆందోళన చెందుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ మల్లికార్జున అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలో Bird Flu కలకలం మళ్లీ కరోనా రోజుల్ని గుర్తు చేస్తోంది. ఎక్కడికక్కడ రెడ్ జోన్ బోర్డులు, అలాగే పోలీసుల ఆంక్షలు కొనసాగుతున్నాయి. సమీపంలో ఉన్నటువంటి పౌల్ట్రీలో కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. వాటి శాంపుల్స్ ను భోపాల్ పంపించడంతో వాటికి Bird Flu సోకినట్టుగా నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంతి అప్రమత్తమై సిబ్బందిని కూడా అలర్ట్ చేశారు. ఈ పౌల్ట్రీలో వ్యాపించినటువంటి ఫ్లూ వ్యాపించినటువంటి పౌల్ట్రీ ఏదైతే ఉందో ఆ పౌల్ట్రీలో ఉన్నటువంటి మిగిలిన కోళ్లన్నింటినీ కూడా వాటినన్నింటినీ కూడా తొలగించేటటువంటి, నిర్మూలించేటటువంటి పనిలో నిమగ్నమయ్యారు. దీనికోసం ప్రత్యేకమైనటువంటి బృందాలు పీపీఈ కిట్లు ధరించుకుని ఆ పౌల్ట్రీలోకి వెళ్ళడం జరిగింది. అయితే ఆ పౌల్ట్రీకి సమీపంలో కిలోమీటర్ మేర మొత్తం కూడా పోలీసుల ఆంక్షలు కొనసాగుతున్నాయి. సామాన్య ప్రజలు ఎవరు అటువైపు వెళ్లకుండా ఆ ప్రాసెస్ మొత్తం కూడా ముగిసే వరకు ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా కాపలా కాస్తున్నారు. ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా అలాగే అటువైపు నుంచి కూడా బయటికి రాకుండా ఆంక్షలు విధిస్తున్నారు. దీంతో కొన్ని చోట్ల వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వచ్చినటువంటి వాహనాలను తిరిగి వెనక్కి పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ఫ్లూ వ్యాప్తి అనేది ఇతర ప్రాంతాలకు సాగకుండా కఠినమైనటువంటి చర్యలు ఇక్కడ తీసుకోవడం జరుగుతోంది. ఇప్పటి వరకు కూడా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా దాదాపు 50 నుంచి 60 లక్షల కోళ్లు మృత్యువాత పడి ఉంటాయని ఒక అంచనా. ఒకవైపు తాడేపల్లిగూడెం, అలాగే నిడదవోలు, తణుకు, తేతలి ప్రాంతాల్లో ఉన్నటువంటి పౌల్ట్రీల్లో సగానికి పైగా కోళ్లన్నీ కూడా తుడుచుకు పెట్టుకుపోయినటువంటి పరిస్థితి. అలాగే ఈ కానూరులో Bird Flu వ్యాపించినటువంటి ప్రాంతంలో కిలోమీటర్ మేర ఆంక్షలు, అలాగే 10 కిలోమీటర్ల సరౌండింగ్ లో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, చికెన్ తినే విషయంలో కొంత జాగ్రత్తలు వహించాలి అనేటటువంటి సూచనలు చేయడం జరిగింది. ప్రస్తుతం కానూరు అగ్రహారం వద్ద ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం పోలీసుల ఇక్కడ పహారా కాస్తూ, అలాగే మరోవైపు ప్రత్యేక బృందాలు ఏవైతే ఉన్నాయో యానిమల్ హస్బెండరీకి సంబంధించిన వాళ్ళు, అలాగే వైద్య బృందానికి సంబంధించినటువంటి వాళ్ళు, పంచాయతీ అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి కోళ్ళు ఏవైతే ఉన్నాయో, మిగతా కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా బయటికి, వాటి నుంచి ఇంకా వైరస్ వ్యాప్తి అనేది బయటికి వెళ్లకుండా నిర్మూలించేటటువంటి పనిలో ఉన్నారు. మళ్ళీ అధికారులు సూచిస్తామని చెప్పారు. ఎప్పుడైతే చికెన్ తినాలి అనేటటువంటి ఆ సూచనలు మళ్ళీ చెప్పినప్పుడు తర్వాత ఆ చికెన్ తినాల్సినటువంటి తినొచ్చు, అప్పటి వరకు కూడా కొంత జాగ్రత్తలు పాటించాలని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం కోళ్ళని ఉన్నటువంటి కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా 10 అడుగుల వరకు గోతులు తీసి వాటిలో పూడ్చిపెట్టిన తర్వాత మిగిలిన ఉన్నటువంటి పౌల్ట్రీల పైన కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఫోకస్ పెట్టబోతున్నారు. వీడియో జర్నలిస్ట్ మణితో మల్లికార్జున్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా.